ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో మనకి వాటి ఈ వీడియోలో pm kishan twentieth installment గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మరి పిఎం కిసాన్ పేమెంట్ ఎలా రిసీవ్ చేసుకోవాలి అండ్ ఏ తేదీన పిఎం కిసాన్ పేమెంట్ మనకు అర్హుల జాబితాలో రిలీజ్ కాబోతున్నాయి. ఇప్పటికే అర్హుల జాబితాను కూడా రిలీజ్ చేసింది మరి కేంద్ర సర్కార్. దీనికి సంబంధించి మనం షార్ట్ కట్లో చిన్నగా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఈసారి కూడా యథావిధిగా మనకు జూలై ఫస్ట్న మొత్తానికి ఈ పేమెంట్ అంటే పిఎం కిసాన్ ట్వంటీయత్ విడతలో అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ అర్హుల లిస్ట్ అన్ని రాష్ట్రాల వారీగా, ముఖ్యంగా ఏపీ తెలంగాణ డిస్టిక్ల వారీగా డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద పీడిఎఫ్ లింక్ ఇచ్చాను. ఇంకా ఇన్ కేస్ ఈ కేవైసీలో డిఫాల్ట్ కావచ్చు, ఏదైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వన్స్ మీరు నా వీడియో కింద అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా మీరు ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే దాంతోపాటు ఈ కేవైసీ చేయించుకోవాలి చేయించుకునే వాళ్ళు కాస్త మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి. మొత్తానికి మాత్రం మనకి పిఎం కిసాన్ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఈ వీడియో షార్ట్ కట్లో చేయడం జరిగింది మీ అందరి కోసం, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.